ప్రవచనాలను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజును కూడా ఒక చక్కటి ప్రవచనాన్ని మనం తెలుసుకుందాము. 566వ ప్రవచనము, రియాజు సాలిహీన్, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచన గ్రంథము. బుఖారీ, ముస్లిం అనే సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. మనము నిన్న కాక మొన్న సామూహికత గురించి తెలుసుకుంటూ కలిసి కలిసి భోంచేయడంలో కలిగే శుభాల గురించి మనం తెలుసుకున్నాం కదా. అలాంటిదే ఇంకొక వాక్యాన్ని ప్రవక్త వారు ఏం చెప్తున్నారంటే, ఎవరి దగ్గరనైనా అదనంగా వాహనం ఉంటే ఆ వాహనాన్ని అసలు వాహనమే లేనటువంటి వ్యక్తికి అతను ఇవ్వాలి. అలాగే ఎవరి దగ్గరనైనా అదనంగా సామాగ్రి అంటే అది అన్నం కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, దానిని ఎవరి వద్ద లేనటువంటి వారికి దాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ దానాన్ని చేయడము, ఇతరుల యొక్క కష్టాల్లో పాలు పంచుకోవడం యొక్క ప్రాధాన్యతను గురించి ప్రవక్త వారు ఇక్కడ చెప్తున్నారు. మనం నిన్న చెప్పుకున్నాము, మనం అందరం కూడా మానవులము అని చెప్పేసి. ఇక్కడ ఒకరి కష్టాలు ఒకరు ఆదుకుంటూ ఈ జీవితం గడపడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. దైవం ఇదే ఇందు నిమిత్తమే మానవులుగా మీ యొక్క బాధ్యతను ఏ విధంగా నిర్వర్తిస్తారో పరిశీలించడం ఇక్కడ మనకు పరీక్ష. మహాశయులారా, ఆయన ఆరాధనలు, ఆయన వద్ద కోటాను కోట్ల దైవదూతలు ఉన్నారు, అనునిత్యం కూడా ఆరాధన చేసేవాళ్ళు. మన ఆరాధనలకి ఏమి కూడా ఆయన వేచి చూడడం లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ధర్మం అంటే పరుల మేలు కోరుకోవడమే అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. పరుల శ్రేయస్సును కోరుకోవడమే, పరుల మంచిని కోరుకోవడమే ధర్మం అన్నారు. కాబట్టి ఇక్కడ ఒకరిపై ఒకరికి ఆధారం ఉంటుంది. ఇక్కడ ఒకరి అవసరత ఒకరు తీర్చుకోవాలి. ఇక్కడ మహాశయులారా, ఈ మానవ సంబంధం ఏదైతే ఉందో, ఈ మానవ సంబంధం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. కానీ ఈ మానవ సంబంధాలను మనం ఎప్పుడైతే పాడు చేస్తామో, పాడు చేసుకుంటామో, లేకపోతే కొంతమంది ఈ విధంగా అయితే చేస్తారో, దానివలన మొత్తం ఈ భూ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. కాబట్టి ఈ దైవము ఎక్కువగా మన నుండి కోరేది, ఆశించేది ఏమిటంటే, ఈ మానవ సంబంధాలను వీడు ఎంతవరకు కాపాడుతున్నాడు. ఆ మానవ సంబంధాల్లో కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు ఇవేం కూడా రావు. సాటి మనిషి అంతే. మహాప్రవక్త వారు అది చెప్తున్నారు. ఏం చెప్తున్నారు అంటే, మీ దగ్గర ఏదైనా అదనంగా ఏదైనా ఉందనుకోండి, ఏమీ లేనటువంటి వాళ్ళకి ఇవ్వండి. అది వాహనం కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఇది ఇతరులకు ఇవ్వండి. ఒకరి అవసరత ఒకరికి ఉంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా తన చివరి హజ్ ప్రసంగంలో ఏదో చెప్తారు, మీరు సాధ్యమైనంతగా ఇతరులకు సహాయాన్ని చేయండి, వారి మార్గాలలో అడ్డంకులు సృష్టించకండి అన్నారు. సహాయం చేయండి కానీ వారికి అడ్డంగా నిలబడకండి, వారికి అడ్డు రాకండి, మీరు వారి జీవితాలను మీరు ఛిద్రం చేయకండి, వారి జీవితాలను వారు జీవింపజేయండి. Live and let others live అని చెప్పేసి చెప్తారు కదా, మనము జీవించాలి, ఇతరులకు కూడా జీవింపజేయాలి. అదే మనకు సమయం అయిపోయింది. ఈ విధంగా ఇతరులకు సహాయం చేయడం గురించినటువంటి ఎంకరేజ్మెంట్ ను ప్రవక్త వారు ఈ ప్రవచనంలో మనకు తెలియజెప్పారు. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.